మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే మార్నింగ్ న్యూస్ వచ్చేసరికి దేశవ్యాప్తంగా కులగణన జనగణన చేస్తామంటున్న కేంద్రం, దానికి సంబంధించి ఏదైతే నిన్న సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ లో తన నివాసంలో ఏదైతే ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందో, దేశవ్యాప్తంగా కులగణన చేస్తామంటున్న కేంద్ర ప్రభుత్వాన్ని స్వాగతిస్తామంటున్న రేవంత్ రెడ్డి ఏదైతే ఈ కులగణనకు ప్రధాన కారణమైన రాహుల్ గాంధీ గారి సూచనను కేంద్రం అనుసరించడం ఒక మంచి పరిణామంగా చెప్తా ఉన్నారు. సంకీర్ణ ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం కులగణన అన్న తంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఏదేమైనప్పటికీ రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా కులగణన చేయాలని, ఈ దేశమంతా ఐక్యంగా ఉండాలని ఏదైతే పోరాటం చేసారో దానికి అనుగుణంగా అడుగులు పడడం సంతోషాన్ని కలిగిస్తుందని చెప్పారు. సంకీర్ణ ప్రభుత్వానికి కాపాడుకునేందుకే కులగణన. కమలం పార్టీకి 400 సీట్లు వచ్చేటుంటే రాజ్యాంగాన్ని మార్చేవారు, అంబేద్కర్ రాజ్యాంగం భారతదేశంలో లేకుండా పోయేది, రిజర్వేషన్లు రద్దయ్యేవి. రాహుల్ సూచనతోనే రాష్ట్రంలో కులగణన సక్సెస్. ఆయనను మోడీ అనుసరించడం ఒక గొప్ప విషయం. రాహుల్ గాంధీని మోడీ అనుసరించడం, రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో దాన్ని మోడీ ప్రతిబింబం చేయడం ఒక మంచి పరిణామం. కేంద్ర నిర్ణయాన్ని స్వాగతిస్తాం. కులగణనలో కేంద్రం సేకరించే డేటా అనే ప్రామాణికం మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే జూబ్లీ హిల్స్ లో సీఎం రేవంత్ రెడ్డి యొక్క నివాసంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ మేధావుల మీటింగ్ కు సంబంధించి కేంద్రం సేకరించే డేటానే ప్రమాణికం అవుతుందని స్పష్టం చేశారు. 1931లో బ్రిటిష్ వాళ్ళు అప్పుడే కులగణన జనగణన ప్రమాణికం చేశారని, 2010లో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు కులగణన జనగణనకు సంబంధించి మొదటి అంకం ప్రారంభించారని, వివరాలు పూర్తిగా అప్పటికి రాలేదు. అయినప్పటికీ కూడా కులగణన చేయడం ఆ దేశవ్యాప్తంగా కులాల వారీగా బీసీ కులాలకు లబ్ధి జరుగుతుందని ఆ రేవంత్ రెడ్డి గారు అభిప్రాయపడ్డారు. ఇకపోతే ఆర్టీసీ కార్మికులు సమ్మె సైరన్ మోగించే ఆలోచన చేయడంతో ఆ రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీ కార్మికులను ఉద్దేశించి ఈ రాష్ట్రానికి సంబంధించి గత 10 సంవత్సరాల కాలంలో 7 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి నాటి బీఆర్ఎస్ ప్రభుత్వ పరిస్థితిని నేడు పూర్తిగా ఆ కార్మికులకు లబ్ధి చేసే ఆలోచన చేస్తున్నాం. మేడే సందర్భంగా చెప్తున్నాము, ఆర్టీసీ కార్మికులను ఆ ఆర్టీసీ వ్యవస్థను లాభదాయకమైన పద్ధతిలోకి తీసుకొచ్చి ఆర్టీసీ వ్యవస్థకు మేలు చేసే అంశంతో జీరో టికెట్లు పెట్టినాం. ఆర్టీసీని బతికించే ఆలోచన చేస్తా ఉన్నాం. కార్మికులు మరోసారి ఆలోచన చేయాలి. కేసీఆర్ లాగా మేము ఆర్టీసీని వదిలివేయలేదు. గత పాలకుల ట్రాప్లో పడద్దు, సమస్య ఉంటే మంత్రులతో చర్చించండి, నేరుగా నాతో చర్చించండి, చర్చలకు సిద్ధమంటున్న ఆర్టీసీ కార్మికులు సీఎంతో అధికారులు తప్పుడు సమాచారం, కార్మికులు కలిస్తే వాస్తవాలు తెలుస్తాయంటున్న ఆర్టీసీ జేఏసీ. ఇకపోతే పిడికిలెత్తిన చెల్లె నువ్వు లిక్కర్ రానివైనా అన్నట్టు ఆ చెల్లె ఎన్నాళ్ళకి ఎన్నేళ్ళకు ఒక మంచి మాట చెప్పింది. చెల్లె మంచి మాట చెప్పింది. ఏం చెప్పింది? సామాజిక తెలంగాణను సాధించుకోలేకపోయామంటున్న కవిత. ఎకరం భూమి ఉన్న వాళ్ళకు 10,000 రైతు బంధు ఇచ్చాం, 10,000 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వారికి లక్ష ఇచ్చాం, భూమి లేని వారికి ఒక్క పైసా కూడా మేము ఇవ్వలేకపోయాం. మా అయ్యా, మేము, మా అన్న, మా బావ, మేమంతా సామాజిక తెలంగాణను సాధించలేదు. రాష్ట్రంలో అసమానతలు తొలగిపోవాలంటే మరో ఉద్యమం రావాల్సిన అవసరం ఉంది. 10 సంవత్సరాలు గద్దెనెక్కి భూమి లేని నిరుపేదకు మేము ఎటువంటి లబ్ధి చేయలేదని ఆ మేడే వేడుకల్లో బీఆర్ఎస్ కవిత, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత చెప్పింది. అంటే ఎన్ని రోజులకు బుద్ధి వచ్చింది చెల్లె, నువ్వు లిక్కర్ రానిగా, నీ తమ్ముడు పబ్బు క్లబ్ లీడర్ గా, నీ బావ కాళేశ్వరం దొంగగా, మీ అయ్యా నయా నజాం నవాబ్ లెక్క పనిచేసిండ్రు తప్ప సామాజిక తెలంగాణ సాధించలేదు. భూమి లేని నిరుపేదకు ఏం చేయలేదు, ఇల్లు ఇయ్యలేదు, భూమి ఇయ్యలేదు, జాగి ఇయ్యలేదు, కనీసం ఒక చిల్లి గవ్వ కూడా ఇయ్యలేదు. సామాజిక తెలంగాణ కోసం మేము పనిచేయలేదు అని పాపం కవిత చెప్తా ఉంది. ఇకపోతే మంథనికి మహాదశాన్ని మనం ప్రత్యేక ఐటమ్ చూడొచ్చు. మంథని నియోజకవర్గానికి సంబంధించి గత 3 రోజులుగా మంత్రి శ్రీధర్ బాబు గారు మంథని నియోజకవర్గంగా ప్రతి పల్లెను తిరుగుతూ ప్రతి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా పలకరింపులు, పరామర్శలు, దాంతో పాటుగా ఇందిరా క్యాంటీన్లు, అదేవిధంగా మహిళా శక్తి భవన్లు, వాటితో పాటుగా నాగారం కమాన్పూర్ మండలానికి సంబంధించి నాగారం గ్రామంలో పెద్దమ్మ బోనాలకు హాజరైనటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నాగారంలో పెద్దమ్మ గుడి ఆలయ నిర్మాణానికి 10 లక్షలు, అదేవిధంగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళకు 5 లక్షలు ఇచ్చి త్వరితగతిన పెద్దమ్మ గుడి నిర్మాణం పూర్తి చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారికి నాగారం ముదిరాజ్ సంఘం వాసులు, అదేవిధంగా నాగారం గ్రామానికి సంబంధించిన ప్రజలు ఆ సన్మానం చేయడం జరిగింది. వారితో పాటుగా నాగారం గ్రామంలోని పలు కుటుంబాలను పరామర్శ చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు మనం దానికి సంబంధించిన విజువల్స్ చూడొచ్చు. అక్కడ పబ్లిక్ మీటింగ్ లో పాల్గొని నాగారం అంటే మా కుటుంబానికి ప్రత్యేక ప్రేమ ఉందని, అన్ని రంగాల్లో నాగారం గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి 3500 ఇళ్లకు సంబంధించి ఒక్కో దశలో ఒక్కో రకంగా ఇల్లు రప్పించే ప్రయత్నం చేస్తామని, పూర్తి స్థాయిలో ఇళ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, రాష్ట్ర ప్రభుత్వం పాలసీగా తీసుకున్నటువంటి 3500 ఇళ్లకు సంబంధించి ఈ సంవత్సరం కొద్దిమేర వచ్చినప్పటికీ రానున్న రోజుల్లో నాగారంలో ఇల్లు లేని ప్రతి నిరుపేదకు లబ్ధి చేస్తామని చెప్పడం జరిగింది. ఇకపోతే మంత్రి ఆ పట్టణానికి సంబంధించి నటరాజన్ గారి నూతన గృహ ప్రవేశంలో పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. నటరాజన్ గారి ఆ ఇంటిలో వారి కుటుంబ సభ్యులతో కలిసి ఆ గృహ ప్రవేశం చేసినటువంటి కార్యక్రమంలో వారికి అభినందనలు తెలిపారు. అదేవిధంగా ఇకపోతే మహిళల స్థిరత్వమే ఆర్థిక స్థిరత్వమే ప్రభుత్వ లక్ష్యం అంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు పట్టణంలోని 410 మంది నిరుపేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినట్టు చెప్పారు. మంత్రి పట్టణంలో విస్తృతంగా పర్యటించిన మంత్రి శ్రీధర్ బాబు గారు మహిళలు ఆర్థిక స్థిరత్వం సాధించడమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం అనేక ప్రత్యేక కార్యక్రమాలు తీసుకొస్తుందని, అందులో భాగంగానే ఇండ్ల నిర్మాణాన్ని చేస్తుందని చెప్పారు. గురువారం నాడు శ్రీధర్ బాబు గారు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారితో కలిసి విస్తృతంగా మంత్రి మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో శ్రీపాద కుటుంబ మిషన్ కేంద్రం ఇందిరా మహిళా శక్తి ద్వారా ఏర్పాటు చేసిన 2.5 లక్షల విలువ గల మొబైల్ క్యాంటీన్, మార్కెట్ ఏరియా 5 లక్షల విలువ గల Nainika nighties fashion wear matching centre, అదే విధంగా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. ఇకపోతే మహిళలకు ఆదాయ మార్గాలు పెరగాలి. మహిళలు వారి కుటుంబాలు ఆర్థికంగా పరిపుష్టంగా ఉన్నప్పుడే ఈ రాష్ట్రము బాగుపడతా ఉంది. ఇందిరా మహిళా శక్తి ద్వారా వారికి ఆర్థిక స్వావలంబన తీసుకొస్తాం. ప్రతి 10 మంది మహిళలకు ఉపాధి కల్పిస్తుందని, ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు ఏకరూప దుస్తుల పంపిణీ మహిళా సంఘాలకు ప్రభుత్వం అప్పగించిందని మంత్రి గారు తెలపడం జరిగింది. మంత్రి పట్టణంలో ఇల్లు లేని నిరుపేదలకు మొదటి జాబితాలో 410 ఇళ్లను మంజూరు చేసినట్టుగా చెప్పడం జరిగింది. కలెక్టర్ కోయ శ్రీహర్ష గారు మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు పక్కా ప్రణాళికతో ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూడవచ్చును. మంత్రి నియోజకవర్గానికి సంబంధించి ఆ విజువల్స్ ఇందిరా మహిళా శక్తి నిర్మూల సంస్థ ముప్మా పథకం సంఘం కార్యక్రమం ద్వారా ప్రారంభించినటువంటి ఆ క్యాంటీన్ కు సంబంధించిన విజువల్స్. మనం ఆ ప్రారంభోత్సవానికి సంబంధించిన మంత్రి శ్రీధర్ బాబు గారితో ఇందిరా మహిళా శక్తి శ్రీపాద కుట్టు మిషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కూడా మంత్రి శ్రీధర్ బాబు గారు ఇది కొంతమందికి మేలు చేయాలి, ఏకరూప దుస్తులు దీనికి సంబంధించిన కుట్టు మిషన్ కార్యక్రమానికి సంబంధించి మాట్లాడుతున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, మహిళలు, కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ మేడం వారితో పాటుగా ఓ అవ్వ మంత్రి శ్రీధర్ బాబు గారిని ఆశీర్వదిస్తున్న దృశ్యాలు.
మహిళా శక్తి కార్యక్రమానికి సంబంధించిన విజువల్స్. ఆర్థిక స్వావలంబన, మహిళల ఆర్థిక స్వావలంబన లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి. మహాదేవపూర్ మండలానికి సంబంధించి సోహైల్ సోషల్ మీడియా కాంగ్రెస్ కార్యకర్త కుటుంబానికి వెళ్ళి వారి చిన్నారిని ఆశీర్వదించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు, దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం ఇప్పుడు. నిన్న మంథని నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత స్వర్గీయ శ్రీపాదరావు గారి స్మారకార్థం ఈ వేసవి కాలంలో వారికి ఆ మంథని నియోజకవర్గానికి అన్ని గ్రామాల నుంచి వచ్చే ప్రజలకు సంబంధించి మంచిగా కేంద్రాన్ని ప్రారంభించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఈరోజు మంథని పట్టణంలో మాజీ మున్సిపల్ చైర్మన్ పెండూరు రమ ఆ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి శ్రీపాద స్మారక ఉచిత మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించిన రాష్ట్ర IT మంత్రి శ్రీధర్ బాబు గారు, దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. మీరు ప్రతి సంవత్సరం వేసవి దృష్ట్యా మంత్రి నియోజకవర్గానికి వస్తున్నటువంటి పలువురికి ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. దాన్ని ప్రారంభించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు. మనం విజువల్స్ చూద్దాం. ఓకే, ఛార్జ్ ఎంత?
ఏమోనా.
సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం ఏదైతే ఇండియా పాకిస్తాన్ బార్డర్ లో ఏదైతే పహల్గామ్ దాడి జరిగి ఇప్పటికి వారం అవుతుందా దగ్గర 22 వారం రోజుల నుంచి ఉద్రిక్త వాతావరణం కొనసాగుతా ఉంది. పాకిస్తాన్ పై దాడి చేయాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ నాడు ఇందిరాగాంధీ ఏ విధంగానైతే పాకిస్తాన్ రెండు ముక్కలు చేసిందో, నేడు బలూచ్ లిబరేషన్ ఆర్మీతో పాటుగా పిఓకేలో మన స్థావరాన్ని సాధించుకోవాలని భారత ప్రజలు కోరుతా ఉన్నారు. కానీ భారత ప్రభుత్వం ఇప్పటికి కూడా ఆ మాటలు కోటలు దాటుతా ఉన్నాయి, చేతులు గడప దాటట్లేదు అన్న విధంగా నడుస్తా ఉంది. ఒకసారి ఉగ్రవాదులపై ఉగ్రవాదుల స్థావరాలే టార్గెట్ అంటున్నారు. ఉగ్రవాదుల స్థావరాలతోటి వచ్చేది లేదు, పోయేది లేదు. పిఓకేలో ఆడో ఆడ చోట మోట బంకర్లు నిర్మించుకున్నారు. ఆ బంకర్లు కూడా వాళ్ళే ధ్వంసం చేసుకున్నారు. ఉగ్రవాదులకు పాకిస్తాన్ ఆర్మీ చుట్టూ పహారా కాస్తా ఉంది. 4 కిలోమీటర్ల రేడియేషన్ పరంగా చుట్టూ సీసీ కెమెరాలు పెట్టి మిలిటరీ కాపలా కాస్తా ఉంది. కాబట్టి పాకిస్తాన్ విభజనే ప్రథమ లక్ష్యంగా పనిచేయాలని భారత ప్రభుత్వం, భారత ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.
యుద్ధ వాతావరణం, ఏ క్షణమైన సైనిక చర్య జరుగుతుందని ఆందోళన. యాక్షన్ కు ఆర్మీ, నావిక, వైమానిక దళాలు సిద్ధాలు. భారత్ కు పాక్ నావిగేషన్ వ్యవస్థ దెబ్బతీసే వార్ఫేర్ వ్యవస్థ పాక్ ఒంటరి చేస్తూ భారత్ కు తాలిబాన్ సహా దేశాల మద్దతు. పాక్ భారత్ సరిహద్దులో యుద్ధ వాతావరణం నెలకొన్నది. సైన్యానికి ప్రధాని మోడీ ఫిర్యాదు ఇవ్వడంతో త్రివిధ దళాలు ఎలాంటి యాక్షన్ కైనా ఓకే అంటున్నాయి. భారత్ ఏ క్షణమైన తమపై యుద్ధం చేసే అవకాశం ఉందన్న ఆందోళనలో పాకిస్తాన్ ప్రభుత్వం ఉన్నట్టుగా చెప్తా ఉంది. ఇదే సమయంలో అమిత్ షా మరోసారి ఉగ్రవాదులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. వారిని వదిలే ప్రసక్తి లేదని వెంటాడి తీరుతామని స్పష్టం చేశారు. దాడికి పాల్పడిన వారు శిక్ష అనుభవించాల్సిందేనని, ఉగ్రవాదం అంతమయ్యేదాకా పోరాటం చేస్తామని చెప్తా ఉన్నారు. భారతదేశ ప్రజానికం కోరుకునేది ఏంటంటే, ఈ దేశంలోకి వచ్చి ఈ దేశ ప్రజానికాన్ని చంపి స్వేచ్ఛగా వారి దేశానికి వెళ్తున్నారంటే మన భద్రతా లోపం కొట్టచ్చినట్టుగా కనబడుతుంది. మనం ప్రపంచానికి విశ్వగురువు కానవసరం లేదు. ఈ దేశ ప్రజలను కాపాడే శక్తివంతులమైతే సరిపోతుంది. ఈ దేశం మీకు అండగా ఉంటుంది, ప్రతిపక్షాలు మీకు అండగా ఉన్నాయి, ఈ దేశ ప్రజానికం మీకు అండగా ఉంది. కానీ మీరు ఉగ్రవాదుల స్థావరాలను మాత్రమే అని మాట్లాడకండి. పాకిస్తాన్ మనపై దాడి చేసిన దానికి ప్రతీకారం తీసుకోవాల్సిందే, పాకిస్తాన్ ముక్కలు కావాల్సిందే. పాకిస్తాన్ చేసిన దుశ్చర్యకు ఇంకోసారి ఇండియా వైపు చూడాలంటే నాటి 1971 నాటి కార్యక్రమం రావాల్సిందే. ఆనాడు 1971కి సంబంధించి ఇందిరాగాంధీ ఫోటో ఉండేగా, ఆనాటి పరిస్థితులు మనం ఒకసారి చూపిద్దాం. ఆనాడు 1971 వార్ఫేర్ కు సంబంధించి మనం తెలుసుకోవాలి చరిత్ర. కొంతమందికి అన్నప్రాసన కాకముందే, పాకిస్తాన్ రెండు ముక్కలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నాటి ఇందిరాగాంధీ. కొంతమందికి నడక రాకముందే 93,000 మంది పాకిస్తానీ సైనికులను మోకరిల్ల చేసి క్షమాభిక్ష పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ నాటి ఇందిరాగాంధీ. నిక్సన్ తృణీకరించి పాకిస్తాన్ భరతం పట్టింది కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా ఉన్న ఇందిరమ్మ. మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈనాటి తరం కొన్ని పార్టీలకు నాయకులకు దేశ చరిత్ర మీద అవగాహన లేకపోవడం దురదృష్టకరం. ఒళ్ళంతా అవగాహన దేశాన్ని నింపుకున్నటువంటి అర్ధజ్ఞానంతో అర్ధ జ్ఞానులు చేస్తున్నటువంటి వారికి తెలియాలని ఆనాడు ఇందిరమ్మ చేసినటువంటి పనులను మనం గుర్తు చేస్తా ఉన్నాం. 1971లో ప్రపంచమంతా ఏకమై నాడు ఇంగ్లాండ్, బ్రిటన్, ఫ్రాన్స్, అమెరికా ప్రపంచ దేశాలు ఏకమై పాకిస్తాన్ కు అండగా ఉండి, చైనా గీనా అన్ని అండగా ఉన్నా భారతదేశం జోలికొస్తే ముక్కలు చేసేసింది ఇందిరాగాంధీ నాటి కాంగ్రెస్ పార్టీ ప్రధాని. ఈనాడు ప్రపంచమంతా భారతీయులతో ఉంది, ప్రపంచమంతా భారతదేశాన్ని కావాలనుకుంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం అప్పర్ హ్యాండ్ లో ఉన్నాం, ప్రపంచ దేశంలో మనం అప్పర్ హ్యాండ్ లో ఉన్నాం, పాకిస్తాన్ ముక్కలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తూ ఈ కార్యక్రమాన్ని మా చూస్తున్నటువంటి మా ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501.